Welcome to PM 7 Media. Power star Pawan Kalyan నటించిన లేటెస్ట్ మూవీ OG. సుజీత్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమాలో పవన్ ఓజాస్ గంభీరా అనే శక్తివంతమైన పాత్రలో కనిపించారు. డివివి దానయ్య, కళ్యాణ్ దాసరి కలిసి ఈ సినిమాను నిర్మించగా తమన్ సంగీతం అందించారు. Imran Hashmi, ప్రియాంక మోహన్, అర్జున్ దాస్, ప్రకాష్ రాజ్, శ్రియారెడ్డి, శుభలేఖ సుధాకర్, హరీష్ ఉత్తమన్, రాహుల్ రవీంద్రన్, అభిమన్యు సింగ్ తదితరులు కీలక పాత్రలో నటించారు. భారీ అంచనాల నడుమ ఈ రోజు ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమాపై రివ్యూ చూద్దాం. OG కథ ఒక గ్యాంగ్స్టర్ చుట్టూ తిరుగుతుంది. 10 సంవత్సరాల తర్వాత ముంబై అండర్ వరల్డ్ లోకి ఓజాస్ గంభీరా అలియాస్ OG తిరిగి వస్తాడు. రాజు ప్రకాష్ రాజ్ సామ్రాజ్యాన్ని రక్షించేందుకు OG మళ్లీ రంగంలోకి దిగుతాడు. తన ప్రత్యర్థి ఓమీబాయ్ ఇమ్రాన్ హష్మీతో జరిగిన పోరాటమే ఈ చిత్రంలోని అసలు కథ. పవన్ కళ్యాణ్ పర్ఫార్మెన్స్ విషయంలో ఆయన స్టైలిష్ లుక్, యాక్షన్ సీక్వెన్స్ లు అభిమానులకు విందు లాంటివి. దర్శకుడు సుజిత్ పవన్ కళ్యాణ్ ఎలివేషన్స్ ను అద్భుతంగా ప్లాన్ చేసి చూపించారు. తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ సినిమాకు మరో లెవెల్ ఇచ్చింది. యాక్షన్ సీన్స్ హై యాక్షన్ గా ఉండగా సినిమాటోగ్రఫీ రిచ్ గా కనిపించింది. Imran Hashmi విలన్ గా తన స్క్రీన్ ప్రెజెన్స్ తో ఆకట్టుకున్నారు. అయితే సినిమాలో కొన్ని మైనస్ పాయింట్స్ కూడా ఉన్నాయి. కథనం రొటీన్ గా ఊహించదగిన విధంగానే సాగింది. సెకండ్ హాఫ్ మొదటి భాగంతో పోలిస్తే నెమ్మదిగా అనిపించింది. హింస ఎక్కువగా ఉండడం వల్ల ఫ్యామిలీ ఆడియన్స్ దూరంగా ఉండే అవకాశం ఉంది. హీరోయిన్ పాత్రకు పెద్దగా ప్రాధాన్యత ఇవ్వలేదు. మొత్తం మీద OG పవన్ కళ్యాణ్ అభిమానులకు పూర్తిగా ఎంటర్టైన్ చేసే mass action drama. Style, mass, action కోరుకునే ప్రేక్షకులకు ఇది పండగే.